Control Board, Sri Krishnaiah Garu, to take up the activities of Pollution Control Board.
Honourable CM గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్, చీఫ్ సెక్రటరీ గారు, అండ్ కలెక్టర్స్, my colleagues, అందరికీ నమస్కారం. సార్, ఈరోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర సర్క్యులర్ ఎకానమీకి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వారి పాత్ర నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈరోజు నేను ఇక్కడ కూర్చొని ఒకసారిగా గత స్మృతులకు వెళ్లాల్సిన సిచ్యువేషన్ కనపడతా ఉంది. సుమారు 25 సంవత్సరాల క్రితం క్లీన్ అండ్ గ్రీన్ అనేటువంటి ప్రోగ్రాం ద్వారా తమరు ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున 97, 98 ఆ ప్రాంతంలో జిల్లా కలెక్టర్గా ఈ స్థాయిలో కూర్చొని అబౌట్ 20 ఇయర్స్ అగో మీ ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నాను. ఈరోజు ఈ వేదిక నుంచి ఇటువంటి కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పాల్గొంటున్నా చాలా సంతోషంగా ఉంది. అయితే Pollution Control Board major activity, major partner కాకపోయినా కొన్ని అంశాల్లో చాలా బాధ్యతగా వారు నిర్వహించిన కార్యక్రమాలు ఉన్నాయి. అవి కలెక్టర్స్తో కొంచెం షేర్ చేస్తాను. తమరు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కావాలి, healthy, wealthy and happy Andhra Pradesh మనం సాధించుకోవాలంటే ప్రధానంగా clean air and clean water అనేది చాలా ముఖ్యమైన అంశాలు. ముఖ్యంగా పరిశ్రమల నుంచి వచ్చేటువంటి ఉద్గారాలు, ఎమిషన్స్ మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. వాటిని మానిటర్ చేసేదానికి ఆటోమేటెడ్ మానిటరింగ్ సిస్టమ్ ఉంది, which is connected to the AP Pollution Control Board as well as Central Pollution Control Board. ఈ డేటా రెగ్యులర్గా మా regional Pollution Control Board officers మీ అధీనంలో పనిచేస్తుంటారు. మీరు district industries promotion meeting review జరిగేటప్పుడు మీ మీ జిల్లాల్లో ఈ ఎయిర్ క్వాలిటీ ఎలా ఉంది అనేది కాస్త మానిటర్ చేసినట్లయితే స్వచ్ఛమైన గాలి లేకుండా మనం ఆరోగ్యాన్ని పొందలేం కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక అంశం కింద మీరు మానిటర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరొక ప్రమాదకరమైనటువంటి విషయం జాగ్రత్తగా మనం మానిటర్ చేయాల్సింది పరిశ్రమలతో వచ్చేటువంటి కాలుష్యం, ఎఫ్లూయెంట్స్, వాటర్ డిశ్చార్జెస్. ఈ డిశ్చార్జెస్ ఖచ్చితంగా ట్రీట్ చేసిన తర్వాత కొన్ని స్టాండర్డ్స్ తీసుకువచ్చిన తర్వాతనే వారు పక్కనటువంటి సముద్రంలో కానీ లేదా డ్రైన్స్లో కానీ వదలాల్సి ఉంటుంది, లేదా వాళ్ళ పరిశ్రమ చుట్టూ ఉన్నటువంటి ఒక ల్యాండ్లో మొక్కలు పెంచేదానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనం ఆన్లైన్ మానిటరింగ్ మెకానిజం ద్వారా అన్ని పరిశ్రమల్ని మానిటర్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ ఎయిర్ అండ్ వాటర్ క్వాలిటీ 281 పరిశ్రమల్లో ఎక్కువ కాలుష్యాన్ని కలుగజేసే పరిశ్రమల్లో ఇవి డిజిటల్ డిస్ప్లే బోర్డులు కూడా పెట్టున్నాం. మేము మీ ఇన్స్పెక్షన్ టైమ్స్లో అవి పనిచేస్తున్నా లేదో కూడా దయచేసి పరిశీలించగలరు. తర్వాత ఈ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు డిఫరెంట్ ఏజెన్సీస్కి రీప్రాసెసింగ్ కోసం లేదా ఇన్సినరేషన్ కోసం పంపించేదానికి ఒక ఆన్లైన్ పోర్టల్ కూడా మనం డెవలప్ చేసాం. ఏపీ ఎన్వైరన్మెంటల్ మేనేజ్మెంట్ బాడీ ద్వారా ఇది రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటారు. ఈ వ్యర్థాలని ఎవరంటే వాళ్ళు ఒక రిజిస్టర్డ్ వెహికల్ ద్వారానే, GPS enabled system ద్వారానే ట్రాన్స్పోర్టేషన్ జరగాలి. అటువంటి భిన్నంగా జరిగినట్లయితే they are liable for action. దీన్ని కూడా మీ డిస్ట్రిక్ట్ లెవెల్ రివ్యూలో మానిటర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మేము కూడా భాగస్వామ్యం అవుతున్నాం. అయితే మేము ఆలోచించేది ఏంటంటే రెండు మార్గాల ద్వారా మనం పొల్యూషన్ తగ్గించవచ్చు. ఒకటి, ఈరోజు వస్తున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకొని పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. Today we have very good technologies, green technologies గురించి ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాం. దీన్ని ఇంప్లిమెంట్ చేసే దానికోసం మేము సిఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్స్, అదేవిధంగా సిఐఐ, ఇతర పరిశ్రమలకు చెందినటువంటి అసోసియేషన్తో మాట్లాడి ఎంతవరకు గ్రీన్ టెక్నాలజీస్ మనం వినియోగించవచ్చు, కొత్త పరికరాలు అక్కడ ఇండస్ట్రీలో పెట్టడం ద్వారా ఏ విధంగా ఈ కాలుష్యాన్ని తగ్గించవచ్చు అనేది క్షుణ్ణంగా వాళ్ళతో మాట్లాడుతున్నాం. చాలా ఎగ్జిబిషన్స్ కూడా ఇటీవల చూడటం జరిగింది. త్వరలోనే ఇండస్ట్రీ వాళ్ళతోటి, సిఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్ తోటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఏ విధంగా పొల్యూషన్ తగ్గించవచ్చు అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాం. ఆ విధంగా చేయడం ద్వారా we can automatically reduce pollution and minimize the challenges on account of the pollution. రెండవది రీసైక్లింగ్. ఇప్పుడే ఇండస్ట్రీస్ సెక్రటరీ గారు చెప్పారు, ఏదైతే తప్పని ఇన్ఎవిటబుల్ సిచ్యువేషన్లో వ్యర్థాలు వస్తాయో ఆ వ్యర్థాలను రీసైక్లింగ్ చేసినట్లయితే.